డిహిరేహన్ గుమ్మగట్ట మండలాల్లో చాలా మంది ప్రజలు ఈ మధ్య సెల్ ఫోన్ ఆన్లైన్లో మట్కా సమాచారం మేరకు అలాగే కొంతమంది డైరెక్టర్ కూడా మట్కా పట్టిలు రాస్తున్నారని సమాచారంతో ఏకకాలంలో నాలుగు మండలాల్లో నలుగురు ఎస్ఐలతో పాటు ఎస్పీ గారి ఆదేశాల మేరకు డీఎస్పీ గారి పర్యవేక్షణలో మట్కా పైన రైడ్ చేయడం జరిగింది తొమ్మిది మందిని అరెస్ట్ చేసి మొత్తం లక్ష ఎనభై రెండు వేల ఐదు వందల రూపాయలు సీజ్ చేసి మీద కేసు నమోదు చేయడం జరిగింది ప్రజలందరికీ విజ్ఞప్తి అని మట్కా ఆన్లైన్ కానీ డైరెక్ట్ కానీ మట్కా పేకాట బెట్టింగ్ ఇలాంటి చెడి వ్యసనాలకు అలవాటు అయ్యి చాలామంది మధ్య సోషల్ మీడియాలని కానీ మీడియాలో కానీ చూస్తున్నాము ఆత్మహత్యలు చేసుకొని కుటుంబం మధ్య పులిపాలయ్యేసి చాలా ఇబ్బందులు పాలవుతున్నారు దయచేసి ప్రజలందరూ గమనించి ఇలాంటి ఆన్లైన్ వ్యసన గేమింగ్స్ అయినా మట్కా కావచ్చు బెట్టింగ్ కావచ్చు పేకాట వారికి దూరంగా ఉండాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం ఇలాంటి ఈ గేమింగ్ ఈ అసాంఘిక కార్యక్రమాల గురించి ఏమైనా మీకు ప్రజలు ఏమైనా సమాచారం తెలిస్తే మాకు సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను